నమస్తే, welcome to our channel. A P మద్యం కుంభకోణంలో మొత్తం కింగ్ పిన్ లా వ్యవహరించింది మిథున్ రెడ్డి అని. మరి మిథున్ రెడ్డి ఏదైతే ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారో బెయిల్ పిటిషన్, ఆ బెయిల్ పిటిషన్ లో తన నేర చరిత్రను ప్రస్తావించలేదని చెప్పి సిట్ అధికారులు హైకోర్టులో ఆ బెయిల్ ని క్యాన్సిల్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. మరి ఇప్పుడైతే ఆ పిటిషన్ పైన విచారణ జరగనుంది. మరి మొత్తానికి మిథున్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
AP liquor scam కి సంబంధించి దాదాపు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. మరి అందులో మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఇటీవల ఆయనకి బెయిల్ వచ్చింది. మరి ఏదైతే ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్లో చట్టపరంగా లోపాలున్నాయి. మరి ఆయన పిటిషన్ వేసిన దాంట్లో తన నేర చరిత్రను ప్రస్తావించలేదు, వెంటనే ఈ బెయిల్ ని క్యాన్సిల్ చేయాలి అంటూ సిట్ అధికారులు హైకోర్టును అప్రోచ్ అవడం, మరి ఇప్పుడు విచారణ జరగనుంది. మిథున్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా? ఏం చెప్తారు?
పాపాల పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన గురించి చెప్పుకుంటే చాలా ఉంది చరిత్ర. మరి ఈయన ఎంపీగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలిచాడు. అసలు మద్యం కుంభకోణంలో ఇతనికి ఏంటి సంబంధం అనేది పాపం తను చాలా బాధపడిపోయి ఇబ్బంది పడిపోయి నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటాను, ఏపీ మద్యం కుంభకోణంతో నాకేంటి సంబంధం అని మాట్లాడాడు. కానీ విజిల్ బ్లోయర్ Vijayasai Reddy మాత్రం మిథున్ రెడ్డి మేము పెట్టుకున్న మీటింగ్లో ఉన్నాడని చెప్పేశాడు. దొంగ దొరికేశాడు. ఈ దెబ్బకి వీళ్ళు దెబ్బ కుఠ దొంగల ముఠ అని చెప్పేసి సినిమా ఉంది, అలాగా వీళ్ళంతా కూడా ఒక దొంగల ముఠ అనమాట. రోజున కోర్టు బెయిల్ ఇచ్చింది అంటే మళ్ళీ సిట్టు ఈ రోజున పునర్విచారణ ఏదైతే ఉందో వాళ్ళు బెయిల్ మంజూరు చేయటం వెనక చాలా లోటుపాట్లు ఉన్నాయి, సరైన సమగ్రవంతమైన విచారణ జరగలేదు, అసలు ఆయన బెయిల్కి అర్హుడే కాదు అనేది వాళ్ళు వివరణ ఇచ్చుకోవడానికి ఈ రోజున తీర్పు రాబోతుంది. నేనైతే అనుకుంటున్నాను ఖచ్చితంగా ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో నాదే అదే మాట. చాలా రోజులుగా మనం చూస్తున్నాం మద్యం కుంభకోణం గురించి అసలు ఏం జరిగింది, ఎంతమంది ప్రాణాలు, వీళ్ళు లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టేది ఒక వంతు అయితే మనుషుల ప్రాణాలు, ప్రాణానికి వెలగట్టలేం, వాళ్ళ జీవితాలకు వెలగట్టలేం. ఎందుకంటే ఆ ఇంటి పెద్దను కోల్పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి. ఇంత నీచానికి దిగజారిపోయి వీళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించి వాళ్ళు చచ్చినా పర్లేదు మాకు మాత్రం డబ్బులే ముఖ్యమని ప్రవర్తించిన తీరు. మరి ఈ రోజున ఇట్లాంటి వ్యక్తులకి బెయిల్ ఎందుకు ఇవ్వాలి? దయచేసి ప్రజలందరి మన్నలను మన్నించి గౌరవ న్యాయస్థానం తక్షణమే అతను బెయిల్ రద్దు చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇక్కడ మనం కోర్టులను కానీ న్యాయమూర్తులను కానీ న్యాయస్థానాలు ఎవరిని కూడా మనం తప్పుపట్టలేము. కాకపోతే అక్కడ జరిగిన విచారణ ఏంటి, దాంట్లో ఇంకా ఎలాంటి పాయింట్స్ రావాలి, గతంలో ఈయన చేసింది ఏంటి, మరి ఈ రోజున మద్యం కుంభకోణంలో అసలు మిథున్ రెడ్డి పాత్ర ఏంటి, అసలు ఎక్సైజ్ శాఖ minister Narayana Swamy phone hand over చేసుకున్నారు, దాని మీద ఇంకా బయటకు రాలేదు ఏ విషయాలు కూడా, అసలు ఎవరితో మాట్లాడాడు, ఆయనకు ఫోన్ పేలు కానీ ట్రాన్సాక్షన్స్ ఏం జరిగినాయి, అమౌంట్, ఇవన్నీ కూడా మనకు తెలియాలి. ఇన్ని రకాలుగా మనం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ఈయన బెయిల్ విషయం ఇంకోటి. అలాగే బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, raj kasireddy వీళ్ళందరూ కూడా, chevireddy bhaskar reddy, ఇంకా chevireddy bhaskar reddy అయితే ఆయన అరుపులు కేకలు పెడబొబ్బలు, ఇక్కడేమో అరుపులు కేకలు, ఆ లోపల న్యాయమూర్తి గారి దగ్గరికి వెళ్ళేమో ఏడుపులు పెడబొబ్బలు, ఓవర్ యాక్షన్ వీళ్ళంతా కూడా చేసేది. వీళ్ళు చేసేవన్నీ కూడా శ్రీరంగ నీతులు అని చెప్పి చెప్పేవన్నీ చేసేవి ఇట్లాంటి పనులని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా, అంటే వీళ్ళకి ఎన్ని రకాలుగా శిక్ష వేసినా కూడా తక్కువే అనేది మనం ఎన్నో రోజుల నుంచి ఈ మద్యం కుంభకోణం ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది. దాంట్లో ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే ఉరి శిక్ష కూడా తక్కువే. ఆ మాట విన్నప్పుడు అంటే మనిషి ఇంకేంటి వాళ్ళ జీవితం, ఎప్పుడైనా మనిషి మరణం వాళ్ళ మంచితనం మరణం అప్పుడు తెలిసిద్ది అంటారు. ఇంక ఈ రోజున వీళ్ళు బతికున్నప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున అసలు ఏం చేశారు వీళ్ళు, ఒక ఆడపిల్ల నా తాళిబొట్లు తెంచేసింది వీళ్ళే అని చెప్పేసి మాట్లాడుతుంటే ఆ వీడియోలో ఎంత ఘోరంగా ఉంది వినటానికి. మా జీవితాలు సర్వనాశనం చేసింది వీళ్ళేను, ఆ మద్యానికి బానిసలు అయ్యారు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఆ వెబ్ సిరీస్లో మనం చూసాం. డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వీళ్ళు మైక్ పట్టుకొని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విధానం చూస్తే ఇట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి శిక్ష వేయాలి, మరి అంత ఘోరంగా శిక్ష అనుభవించిన వాళ్ళు బెయిల్ మీద ఉంటే ప్రజలకి ఏ విధంగా అనిపిస్తుంది?
మేడం, ఇక్కడ ఇంకో అంశం, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మిథున్ రెడ్డి బెయిల్ రద్దు అయితే కనుక అసలు మిథున్ రెడ్డి పరిస్థితి ఏంటంటారు? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అవ్వడం కానివ్వండి, లేదంటే బెయిల్ తర్వాత వచ్చి కలవడం కానివ్వండి, లేదంటే ఆయన్ని ఇంటికి రమ్మనడం కానివ్వండి, ఇటువంటివి ఏవి కూడా చేయలేదు. మరి మిథున్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసినట్టేనా ఏంటి?
ఇక్కడ ఒకటే, తప్పు చేసిన వాళ్ళని ఆ దేవుడు కూడా రక్షించేది లేదు. ఇక్కడ ప్రజలు వాళ్ళకి ఆల్రెడీ శిక్ష వేశారు, పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారు. అయినా కూడా వాళ్ళు రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద విషం చిమ్మటం మానుకోవట్లేదు. కాల నాగుల్లాగా బుసలు కొడుతున్నారు, విషాన్ని చిమ్ముతున్నారు. ప్రతి క్షణ క్షణం ప్రతి క్షణం వీళ్ళు వీళ్ళ మీద పోరాటం చేస్తూనే ఉండాలి. ఎక్కడ కూడా ఏ నాయకులు కూడా ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఈ రోజున కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన బీజేపీ, టీడీపీ, Janasena అందరూ కూడా ప్రతి క్షణం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విష ప్రచారం సోషల్ మీడియాలో ఏ విధంగా వాళ్ళు విజృంభిస్తున్నారు, విరుచుకు పడుతున్నారు, పదే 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 అబద్ధాలు చెప్తున్నారు. అంటే తినక తినగా వేము తీయగుండు అని వాళ్ళు వేపాకే మనం తినంగా తినంగా తీయగా మారినప్పుడు వాళ్ళ అబద్ధాలు ఏ విధంగా ప్రజల్లోకి వెళతాయి? ఒకరికి కాకపోతే ఒక్కరికన్నా అది ఎక్కినప్పుడు మరి ఏ విధంగా నెక్స్ట్ ఎలక్షన్ మనం ఎలాంటి రిజల్ట్ చూడబోతున్నాం? నిజంగా చాలా భయానకంగా అనిపిస్తుంది అది తలుచుకుంటేనే. కాబట్టి ఇలాంటి వ్యక్తులు బయటకు రాకుండా ఉండాలంటే తక్షణమే ఎవరైతే మిథున్ రెడ్డి అని చెప్పుకుంటున్నామో ఆ వ్యక్తికి బెయిల్ రద్దు చేయాలి, మళ్ళీ ఆయన్ని ఆ యథాస్థానానికి పంపించాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసాడంటే అతను చేతులు ఎత్తేసినట్లు కనిపించట్లేదు.
అదైతే వాస్తవం. జనంలోకి వెళ్తానంటున్నాడు, మళ్ళీ పర్యటనలు అంటున్నాడు, మళ్ళీ రకరకాల ఆరోపణలు, ప్రజల మీద ప్రేమ అసలు నాకు ఉప్పొంగిపోతున్నట్లు వాళ్ళు ప్రవర్తించే తీరు, ఇవన్నీ చూస్తుంటే తస్మాత్ జాగ్రత్త. ప్రతి క్షణం వీళ్ళని ఒక కంట కనిపెట్టే ఉండాలి మనం. ఎక్కడా కూడా ఏమరపాటు పనికిరాదు. ఎక్కడా కూడా ప్రశాంతంగా మనం ఇదిగో పర్లేదు ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజలందరూ బాగున్నారు, చెప్పనివి చెప్పినవి అన్నీ చేస్తున్నారు, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్పి ఆలోచించుకుంటున్నాం. కానీ వెనక నుంచి వీళ్ళు ప్రజల మీద చల్లటానికి ప్రయత్నిస్తున్న విషయం ఏదైతే ఉందో దానికి విరుగుడు ఏంటి అంటే నాయకులందరూ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు కానివచ్చు, ఎంపీలు కావచ్చు, జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, మండల స్థాయి వాళ్ళ, గ్రామ స్థాయి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి క్షణం ప్రజల్లోకి వెళ్ళాలి, చేస్తున్న పనులన్నీ చెప్పాలి, ఇదిగో ఈ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని. అదేవిధంగా గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో కూడా ప్రజలకు చెప్పాలి. ఖచ్చితంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీరన్నట్లుగా చేతులు ఎత్తేసాడా వీళ్ళందరి విషయంలో అంటే మనకి ఎక్కడా కూడా అలా కనిపించట్లేదు కదా. మద్యం కుంభకోణం గురించి మాత్రం మాట్లాడడు, ఇంకా దేని గురించి అయినా మాట్లాడతాడు, మా ఎవరి గురించి మాట్లాడు. వాళ్ళంతా అమాయకులు. గతంలో ఒకసారి ములాఖతుకి వెళ్ళినప్పుడు చెప్పాడు, చాలా మంచి వాళ్ళు, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, చాలా చాలా మంచి వ్యక్తులని. కానీ కుంభకోణం అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళు మనీ ట్రాన్సాక్షన్స్ ఎందుకు క్యాషే తీసుకున్నారు, డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు అని చెప్పి డిజిటల్ బుక్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మరి సమాధానం చెప్తారు ఈ రోజునంటే చెప్పరు, చెప్పలేరు. ఆయన దగ్గర సమాధానం ఉంది. ఏంటంటే నేనే దొంగనని ఒప్పుకోవాలి, నేనే అసలు సిసలైన బందిపోటుని, వీళ్ళందరికీ ముఠా నాయకుణ్ణి, నేనే అసలు అంతిమ దోపిడీదారుణ్ణి ఒప్పుకోవాలి. ఒప్పుకోగలే ధైర్యం ఆయన దగ్గర ఉందా అంటే లేదు. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బయటకు నెట్టేసిన వ్యక్తి ఈ రోజున నేనే అంతిమ దోపిడీదారుని నన్ను ఒప్పుకుంటాడా అంటే ఒప్పుకోడు, ఒప్పుకోగాహ ఒప్పుకోడు. కాబట్టి నిజంగా చేతులు ఎత్తేసాడా అంటే ఎత్తేసినట్లు ఆయన కనిపించట్లేదు. ప్రతి క్షణం క్షణ క్షణం ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండాలి. వీళ్ళందరికీ బెయిళ్లు రాకుండా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. వీళ్ళ ఎవరికైనా సరే బెయిళ్ళు వచ్చి బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి పంపించే ప్రయత్నం చేయాలి. ప్రజలు ముఖ్యంగా ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా తెలివిగా ఆలోచించే వ్యక్తులు, వాళ్ళు చైతన్యవంతంగా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు వీళ్ళు ఏదైతే చెప్తున్నారో విష ప్రచారాన్ని నమ్మకండి దయచేసి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు మనకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు మనకు ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలంటే మళ్ళీ ఈ రోజున పదకొండుకు పరిమితం చేసిన మీరే ఆ పదకొండు కూడా లేకుండా చేయాలి. ఇదైతే ఖచ్చితంగా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
mithun reddy ఈ మద్యం కుంభకోణంలో కింగ్ పిన్లా వ్యవహరించారని, ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.